చెప్పండమ్మా, ఈరోజు మానవ హక్కుల కమిషన్కి మీరు ఏ సమస్య మీద వచ్చారు?
నా పేరు మహేశ్వర్ అండి. మేము మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి రావడం జరిగింది. మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి రావడం జరిగింది. మా సమస్య ఏంటంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో డాక్టర్ పి లక్ష్మణ్ సైకాలజిస్టు, తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ పేరుతో, సివిల్స్ పేరుతో అక్రమంగా తన కోచింగ్ సెంటర్లు నడిపి తల్లిదండ్రుల దగ్గరతో లక్షల కొద్ది డబ్బులు కాజేసి పిల్లల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నాడండి. ఈ సమస్యపై మేము పోలీస్ స్టేషన్లో మహబూబ్ నగర్ పోలీస్ ఎస్పీని, తర్వాత కలెక్టర్ని, తర్వాత ఎమ్మెల్యేని వాళ్ళందరినీ కలిసి మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవ్వడం జరిగింది 18 తారీఖు. అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోవడం అంటూ జరగలేదు. దాని ఆధారంగా మాకు న్యాయం జరగలేదు కాబట్టి మాకు న్యాయం జరగాలని మానవ హక్కుల కమిషన్ కి హైదరాబాద్ కి రావడం జరిగింది. మేము మానవ హక్కుల కమిషన్ కలవడం జరిగింది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని సమస్యలన్నీ మానవ హక్కుల కమిషనర్లు అన్ని పెండింగ్ ఉన్నాయండి సార్. అవన్నీ త్వరగా మానవ హక్కుల కమిషన్ నియమించి మాకు బాధితులకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
నా పేరు చంద్రకళ, మాది మహబూబ్ నగర్. బేస్ స్పోకెన్ ఇంగ్లీష్ పేరుతో చాలా మందిని మోసం చేసి పిల్లలను మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళేలా చేశారు లక్ష్మణ్. అతనిపై ఎలా మేము కేసు నమోదు కూడా చేశాము, కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకున్నట్లేదు. దానిపైన మేము ఇక్కడ మానవ హక్కుల కమిషనర్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా 2-3 ఇయర్స్ నుంచి ఎటువంటి సమస్యలు పరిష్కారం కావడం లేదని చెప్పారు. అట్లా మేము ఇంత దూరం వచ్చినందుకు ఖచ్చితంగా పరిష్కారం అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రకళ మహేశ్వరి చెప్పినట్టు మహబూబ్ నగర్లో వాళ్ళు కలవని వాళ్ళంటూ లేరండి. అక్కడ ఎమ్మెల్యే అయిపోయిండ్రు, ఎస్పీ, కలెక్టరు, భరోసా సెంటర్ పంపించిండ్రు, వాళ్లకు న్యాయం చేస్తా అన్నారు. అక్కడ పోలీసులు లక్ష్మణ్ను అదుపులోకి కూడా తీసుకున్నారు, కానీ ఎంక్వైరీ చేసి వదిలిపెడుతున్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ పోలీసులు ఇక్కడ మీకు ఏం సాక్ష్యం ఉంది అని అంటున్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన పిటిషన్లో మొత్తం ఇక్కడ వాళ్ళు డబ్బులు ఇచ్చినట్టు కూడా ఇక్కడ ఉందండి, చెక్ కూడా ఉంది ఆల్రెడీ. ఇక్కడ 4 lakhs తన 4 ఇచ్చినట్టు కూడా ఉంది. మరి ఈ సాక్ష్యాలు వాళ్ళకి సరిపోవా? ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? అరెస్ట్ ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి కూడా ఇప్పుడు ఇన్ని రోజులు అయిపోతుంది. 127, 318, 318 1 2 ఈ బిఎన్ఎస్ దీని ప్రకారము వీళ్ళు ఏంటంటే చీట్ చేసినట్టు, అంటే మామూలుగా 420 బుక్ చేయాలి చీటింగ్ కేసు. కాకపోతే అట్లా ఏంటంటే వీళ్ళు సాక్ష్యాలు లేవని దాంతో ఇది కేవలము డబ్బులు వీళ్ళతో తీసుకున్నట్టు మోసం చేసినట్టు మాత్రమే పెట్టిండు.
దీని ప్రకారమైనా వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు ఆయన అరెస్ట్ చేయడం లేదు? ఇదే మేము అడుగుతున్నామండి. ఎందుకంటే దీనికి జ్యూరిడిక్షన్ పోలీసుల మీద చర్య తీసుకున్న దానికి జ్యూరిడిక్షన్ మహిళా ఈ మానవ హక్కుల కమిషనే. 2 ఏళ్ల నుంచి దీనికి చైర్మన్ లేకపోవడం వల్ల ఎంతో మంది తెలంగాణ నుంచి వివిధ జిల్లాల నుంచి ఎంతో ఆశగా వస్తున్నారండి ఇక్కడికి. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కమిషన్ లేరు, చైర్మన్ లేరు, నియమించలేరు అనే దాంతో వాళ్లకు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మేము పిఆర్ఓకి ఇచ్చినాము, ఆయన అడిగినాం కూడా, మీరు ఏమన్నా మరి అక్కడికి పోలీసులకు పంపిస్తారా అరెస్ట్ చేయమని అంటే, లేదు జడ్జి ఇక్కడ నియమించిన తర్వాత మేమేమన్నా చర్యలు తీసుకుంటామని అంటున్నారండి. అటప్పుడు ఇది ఎందుకుంది, ఆఫీస్ ఎందుకుంది, ఇంత స్టాఫ్ ఎందుకుంది, ఇంత ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మేము ఏం లాభము? అందుకని మేము చైతన్య మహిళా సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే లక్ష్మణ్ అరెస్ట్ కావాలి, ఇంకోటి ఈ మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
నా పేరు శ్రీదేవి. నేను చైతన్య మహిళా సంఘం రాష్ట్ర కో కన్వీనర్. మహబూబ్ నగర్ జిల్లాలో బేస్ అనేటటువంటి పేరుతో స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పిస్తామని చెప్పి లక్ష్మణ్ అనేటువంటి వ్యక్తి గత 15 సంవత్సరాల నుంచి ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాడు. అయితే ఆయన వ్యక్తిత్వ వికాస శిక్షణ తరగతులు కూడా నేర్పుతామని చెప్పి చాలా మంది వ్యక్తుల్ని వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని అతను తస్కరించి వాటిని అతని దగ్గర పెట్టుకొని వాటి వీడియో రూపంలోని రికార్డులు చేసి వాటిని బ్లాక్ మెయిల్ చేసి ఆ వ్యక్తులను వాళ్ళ దగ్గర అనేక లక్షల రూపాయలు ఆయన అక్రమంగా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా గత 5 సంవత్సరాల నుంచి సివిల్ ప్రిపేర్ చేపిస్తానని చెప్పి చాలా మంది విద్యార్థులను 5వ తరగతి స్కూల్ నుంచి పిల్లల్ని తల్లిదండ్రులను ఒప్పించి 5వ తరగతి పిల్లల నుంచి ఇంజనీరింగ్ అయిపోయినంత పిల్లల వరకు కూడా అతని ఇన్స్టిట్యూట్ లో పెట్టుకొని ఎట్లాంటి ఆయన ఫ్యాకల్టీ లేకుండా అతను ఒక్కడే అన్ని సబ్జెక్టులు అతనే చెప్తానని చెప్పి ఒక్కొక్క విద్యార్థి నుంచి సంవత్సరానికి 4 లక్షల నుంచి 8 లక్షల వరకు ఈ 5 సంవత్సరాలు వసూలు చేయడం జరిగింది. చాలా మంది మహబూబ్ నగర్ లో బాధితులు ఉన్నారు. అట్లే ఇక్కడ మహేశ్వరి, చంద్రకళ అనే బాధితులు కూడా బయటకు వచ్చారు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఎస్పీని కలిసాము, ఎమ్మెల్యేని కలిసినాము, డిఈఓని కలిసినాము. తర్వాత మిగిలిన అధికారులందరినీ కూడా కలవడం జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. ఎఫ్ఐఆర్ నమోదైనప్పటికీ ఇప్పటికి కూడా 15 రోజులైనా కూడా ఆయన అరెస్ట్ చేయలేదు. దాని కారణం ఏంటో మాకు తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరికి, చంద్రకళకి ప్రాణాపాయ స్థితి ఉంది, అతన్ని వాళ్ళని వెంబడిస్తున్నారు, వాళ్ళు చాలా హెరాస్ చేస్తున్నారని మేము డిఎస్పీ గారికి చెప్పినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అందుకని మేము ఇక్కడికి మానవ హక్కుల కమిషన్కి రావడం జరిగింది. కానీ ఇక్కడ కమిషనర్ అనేవాడు 2 సంవత్సరాల నుంచి లేరు. ఇక్కడ చాలా కేసులు పెండింగ్ ఉండిపోతున్నాయి. ఇక్కడ చుట్టుప్రక్కల నుంచి ఎంతో ఆశతో పోలీస్ డిపార్ట్మెంట్ సక్రమంగా పనిచేయలేనప్పుడు మానవ హక్కుల కమిషన్ ఒకటి ఉంది, మనకి భరోసా ఇస్తుంది అని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ మానవ హక్కుల కమిషన్ అనే ప్రభుత్వం ఇంతవరకు నియమించకపోవడం వలన ఎన్నో కొన్ని వేల కేసులు పెండింగ్ ఉండడం వల్ల అవన్నీ కూడా ఖచ్చితంగా వెంటనే కమిషన్ నియమించి వాటన్నిటిని పరిష్కారం చేయాలి. అట్లే లక్ష్మణ్ని కూడా అరెస్ట్ చేసి అతని ఇన్స్టిట్యూట్ మూసివేయాల్సిందిగా, తర్వాత మహేశ్వరికి, చంద్రకళకి ఇద్దరికి కూడా సెక్యూర్డ్ ఇప్పించాల్సిందిగా మేము చైతన్య మహిళా సంఘంకి డిమాండ్ చేస్తున్నాం.